రేపే నవంబర్ ఇరవై కార్తీక అమావాస్య అండి. కుంభరాశి యొక్క స్త్రీలపై ఈ కిలాడి స్త్రీ ఒక చెడు ప్రయోగం చెయ్యాలి అని చెప్పి సిద్ధమైందనమాట. అంతేకాకుండా మీ యొక్క నాశనమే తన యొక్క జీవిత లక్ష్యంగా భావిస్తూ ఉంది. వెంటనే మీరు జాగ్రత్త పడి ఈ యొక్క స్త్రీ నుంచి, అంతేకాకుండా తను చేసే చెడు ప్రయోగం నుంచి కూడా మీరు తప్పించుకోవాలి. అలా కనుక జరగకపోతే జీవితంలో మీరు చాలా కూడా నష్టపోతారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అనేది వీడియోని మీరు చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ యొక్క పరమేశ్వరుని అనుగ్రహం అనేది మీ అందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఈ యొక్క కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసం, మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా పర్వదినమే. కార్తీక మాసంలో అంగరంగ వైభవంగా శివాలయాలలో పరమేశ్వరునికి రుద్రాభిషేకాలు, పాలాభిషేకాలు, పంచామృతాలతోటి అభిషేకాలు, అంతేకాకుండా భస్మాభిషేకాలు, అన్నాభిషేకాలు అనేవి చేస్తూ ఉంటాయి. ప్రతి ఒక్క శివాలయం కూడా చాలా కలకలలాడుతూ పండుగ వాతావరణం అనేది ఈ యొక్క కార్తీక మాసంలో కనిపిస్తూ ఉంటుంది. కార్తీక మాసంలో ప్రత్యేకించి కార్తీక పౌర్ణమికి ఎంత విశిష్టత ఉంటుందో, కార్తీక సోమవారాలకు ఎంత విశిష్టత ఉంటుందో, కార్తీక అమావాస్యకు కూడా అంతే రెట్టింపు విశిష్టత ఉంటుంది. మనకి నార్మల్ డేస్లో వచ్చే అమావాస్యల కంటే కూడా కార్తీక అమావాస్యకు అతేంద్రియ శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క అతేంద్రియ శక్తులు మనం చేసుకునే పరిహారాలన్నింటినీ కూడా సిద్ధింప చేయడానికి, మనం ఏవైతే చెడు ప్రయోగాలు కొంతమంది మీద జరుపుతూ ఉంటారో అవి కూడా సక్సెస్ అవ్వటానికి ఈ అమావాస్య చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాకపోతే చెడు ప్రయోగం చేసేవారికి ఆ చెడే ఎప్పటికైనా కానీ తిప్పి కొడుతుంది అని చెప్పి తెలియక అటువంటి చెడు ప్రయోగాలు, బ్లాక్ మ్యాజిక్లు అనేవి చేస్తూ ఉంటారు, చేతబడులు అనేవి చేస్తూ ఉంటారు. కానీ అవి తిరిగి తిరిగి చివరికి వారి కాళ్ళకే చుట్టుకుంటాయి అన్న విషయాన్ని మాత్రం పాపం మర్చిపోతారు. ఎందుకంటే ఇక్కడ భగవంతుడు భూమి మీదకి మనల్ని పంపించేటప్పుడు ఆల్రెడీ మన యొక్క రాతను రాసి పంపిస్తారు. మనం ఏ ఏ కర్మలను అనుభవించి ఏ ఏ కష్టాలను పడాలో, అంతేకాకుండా ఏ ఏ పుణ్యాలను అనుసరించి ఎటువంటి సంతోషాలు పడాలో మన నుదుటి మీద ముందుగానే రాసి ఉంటాయి. పైగా కొన్ని పాపాల నుంచి తప్పించుకోవడానికి ప్రస్తుతం మనం చేసుకునే పుణ్యాలు కూడా ఆధారపడి ఉంటాయి. అంతేకాని ఎవరో బ్లాక్ మ్యాజిక్లు, చేతబళ్ళు చేసినంత మాత్రాన మన జీవితాలకి ఎటువంటి నష్టం అనేది జరగదు అన్న విషయాన్ని మొదట మీరు గుర్తుంచుకోవాలి. కాకపోతే కొన్ని కొన్ని వాటిట్లో మాత్రం అటువంటివి సిద్ధింపబడి కొంతమంది మంచి వాళ్ళకి కూడా శిక్షలు అనేవి పడుతూ ఉన్నాయి. అలా పడకుండా ఉండటం కోసం ఏం చెయ్యాలి అనేది ఈ వీడియోలో మీకోసం నేను క్లుప్తంగా వివరించడం అయితే జరుగుతుంది. పైగా కుంభరాశి స్త్రీలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి రేపటి రోజున. ఎందుకు ఇలా చెప్పాను అనేది కూడా మీరు వీడియో చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోవద్దు. చూసే ప్రతి ఒక్కరూ కూడా కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే రేపే మనకి ఆఖరి కార్తీక మాసంలో వచ్చే చివరి రోజు. పోలిపాడ్యమితో మన యొక్క కార్తీక మాసం ఈ సంవత్సరానికైతే ముగిసిపోతుంది. ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. అయితే కుంభరాశి వారి యొక్క స్త్రీలు ఎవరైతే ఉన్నారో గత కొంతకాలం నుంచి ముఖ్యంగా కొన్ని రకాలైన మానసిక సమస్యలతోటి, కొన్ని రకాల శారీరక సమస్యలతోటి బాధపడుతున్నారు. మానసికంగా చాలా వరకు కూడా కృంగిపోతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఏవైతే జరగవు అనుకున్నవి జరిగి కొన్ని రకాలుగా వీరిని ఇబ్బంది పెడుతూ ఉన్నాయో, ఒక పక్కన కుటుంబ సమస్యలు, ఒక పక్కన పిల్లల సమస్యలు, మరొక పక్కన భర్తతో చెప్పుకోలేనటువంటి సమస్యలు, మరొక పక్కన వీరు మానసికంగా కొంచెం శరీరం ఆరోగ్యం అనేది అనుకూలించడం లేదు అని చెప్పి వారిలో వారే మదన పడిపోవడం, ఒక రకమైన యాంగ్జైటీ, ఒక రకమైన గుండెదడ, ఒక రకమైన స్ట్రెస్, ఒత్తిడి ఎక్కువైపోవడం, అయ్యో నేను ఇది చేయలేకపోతున్నానే అని చెప్పి దిగులు పడటం, మార్నింగ్ ఉన్నంత ఎనర్జీ లెవెల్స్ అనేవి సాయంత్రానికి ఉండకపోవడం, ఎప్పుడూ కూడా ఏదో కోల్పోయినట్లుగా నిరుత్సాహంగా ఉండటం, నలుగురితో కలవడానికి ఇష్టత లేకుండా ఉండటం, సోమరితనంగా అనిపిస్తూ ఉండటం, ఎవరు ఏదన్నా అంటున్నా కానీ తిరిగి అనలేకపోవడం, అసలు మైండ్ మైండ్లోనే ఉండకపోవడం, మనిషి ఇక్కడున్నా కూడా మనసు ఎక్కడో ఉన్నట్లుగా అనిపిస్తూ ఉండటం, ఇటువంటివన్నీ కూడా కొన్ని రకాలైన సమస్యలు అనేవి ఇప్పుడు ప్రస్తుత కాలంలో కుంభరాశి వారిని చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నాయి. అంతేకాకుండా ఏలినాటి శని మూడవ దశ యొక్క ప్రభావం, ఇప్పుడు ప్రస్తుతం గురుబలం కూడా కొంచెం తగ్గడం వల్ల వీరు చాలా వరకు కూడా మనుషులు కృంగిపోతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ స్త్రీల గురించి మాట్లాడుకుంటున్నా, పురుషుల గురించి మాట్లాడుకుంటున్నా ఒకే రకమైన మనస్థితులు అనేవి వీరికి ఉంటాయి. వీరు పైకి గంభీరంగా కనిపిస్తారు కానీ మనసు మాత్రం చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఏదన్నా చిన్న నొప్పి వచ్చినా, చిన్న బాధ వచ్చినా కంగారు పడిపోతారు. నా అనుకునే వారికి ఏదన్నా అయిపోతుందేమో అని చెప్పి భయపడిపోతూ ఉంటారు. అందరూ బాగుంటే ప్రశాంతంగా ఉంటారే కానీ ఇంట్లో కుటుంబానికి సంబంధించి ఎవరైనా పక్కదారిని పడుతున్నా, లేదంటే ఎవరికైనా అనారోగ్య సమస్యలు వచ్చినా కానీ వీళ్ళ యొక్క మనసు ఇంకా అసలు స్థిమితంగానే ఉండదు. వారు బాగయ్యేంత వరకు కూడా అంత మానసిక క్షోభనైతే అనుభవిస్తూ ఉంటారు. కొంచెం అతిగా ఆలోచిస్తారు. దీని కారణంగా సరిగా నిద్ర పట్టకపోవడం, ఎప్పుడూ కూడా దిగాలుగా అనిపిస్తూ ఉండటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇదంతా ఒక ఎత్తుగా వీరు బాధపడుతూ ఉంటే ఒక కుట్ర, అంటే ఒక కిలాడి అని చెప్పాలో, ఇటువంటి స్త్రీలను కుట్ర చేసే వాళ్ళని చెప్పాలో, రాక్షసులని చెప్పాలో, ఇంకా అంతకంటే ఇంకా దారుణమైన పేర్లు ఏముంటాయో కూడా నాకు తెలీదు. అంత చండాలంగా ఈ యొక్క కుంభరాశి యొక్క స్త్రీల మీద పడి ఏడుస్తూ ఉన్నారనమాట. దీనివల్ల, ఆ ఏడుపు వల్ల వారికి కలిగే ఉపయోగం ఏంటో తెలియదు కానీ వీరు పాపం కుంభరాశి వారు వీరు సంపాదించుకుంటున్న సొమ్ము వీరు తింటున్నా, లేదా వీరు కష్టపడి పని చేసుకుంటున్నా, వీరు ఏదైనా కానీ సంపాదించుకున్న దాన్ని పెట్టి ఒక బంగారు నగ చేపించుకున్నా, లేదంటే కాస్త కడుపు నిండా తింటున్నారు అన్నా, కాస్త నలుగురిలోకి వెళ్ళినప్పుడు పచ్చగా కనిపిస్తున్నారు అన్నా కూడా వీరి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారని చెప్పి చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలి అంటే అసలు వీరిని రెండు కళ్ళతో చూడలేకపోతున్నారు అని కూడా చెప్పొచ్చు. ఈ యొక్క కిలాడి స్త్రీల కారణంగా ముఖ్యంగా ఒక గోడ మీద పది రాళ్ళు మనం వేసి గురి చూసి కొడితే పది రాళ్ళు గోడకి తగలకపోవచ్చు, కానీ పదిలో ఒక్క రాయైనా కానీ తగులుతుందిగా. అలాగే వీరి యొక్క ఏడుపులు అనేవి రోజు అలా అని చెప్పి బాగున్నారు, మంచిగా ఉన్నారు, మంచిగా తింటున్నారు, పైకి మన ఎదురుగా చెప్పకపోయినా కానీ వారి మనసుల్లో వారు అనుకోని మన పేరు తలుచుకుంటున్నా కానీ ఆ యొక్క ఏడుపులు అనేవి పదిసార్లు అనుకుంటే పదిలో ఒక్కసారైనా కానీ మనల్ని తాకటం వల్ల, ఈ కుంభరాశి వారిని తాకటం వల్ల కుంభరాశి వారు ఇంకా ఇంకా దెబ్బతినిపోతున్నారు అని కూడా చెప్పొచ్చు. మరి ఎలా ఇటువంటి కిలాడి స్త్రీల నుంచి తప్పించుకోవడం ఎలా అంటే కనుక రేపు అమావాస్య అనేది మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ యొక్క కిలాడి స్త్రీలు మీ యొక్క ఇంటి మీద మీ మీద చెడు ప్రయోగం జరపడానికి కూడా చివరికి సిద్ధపడుతున్నారు. అంటే బ్లాక్ మ్యాజిక్లు అని చెప్పి కొంతమంది మాంత్రికులను కలిసి మీ పేరులు, మీరు పుట్టిన తేదీలు ఇవన్నీ కూడా తెలుసుకొని వారికి ఇచ్చి మీ మీద ఎలాగైనా కానీ చెడు ప్రయోగం జరిపించడానికి అనేక రకాలుగా రంగాలు సిద్ధం చేస్తూ ఉన్నారు. కానీ ఇదంతా కూడా తిరిగి తిప్పి కొట్టి వారికే శిక్ష పడుతుంది అని చెప్పి వారు తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే కేవలం మనుషులం మనం, అవును కదా, భగవంతుడు సృష్టించిన మనుషులం, మనకే ఇన్ని తెలివితేటలు ఉంటే మనుషుల్ని సృష్టించిన భగవంతుడు ఆయనకెన్ని తెలివితేటలు ఉండాలి? లోకాన్ని పాలిస్తున్న ఈశ్వరుడు ఆ బోలాశంకరుడికి ఎన్ని తెలివితేటలు ఉండాలి? కాబట్టి ఆ యొక్క ఈశ్వరుని మూడవ కన్ను దృష్టితోటి ఎటువంటి దుష్ట ప్రయోగమైనా కానీ భస్మం అయిపోవాల్సిందే. అయితే మీరు నేను చెప్పిన విధంగా ఈ చిన్న పని చేసుకోండి. మీకున్నటువంటి చెడు ప్రయోగాలు, మీ మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి ఇవన్నీ కూడా తొలగిపోవడంతో పాటుగా మీకు ఏలినాటి శని ప్రభావం అనేది తగ్గి, గురుబలం పెరిగి, జాతక దోషాలన్నీ కూడా తగ్గి, మీకున్న అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగి, మీకున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గి, మానసిక సమస్యలన్నీ కూడా తగ్గి, మీరు గతంలోలాగా సంతోషంగా ఆనందంగా జీవితంలో మీరు చేసుకుంటున్న పనుల్లో ముందడుగు వేస్తారు. మరి అందుకోసం ఏం చేయాలి అనేది చెప్తాను, జాగ్రత్తగా వినండి. రేపు అమావాస్య, చాలా శక్తివంతమైన రోజు. అయితే రేపు ఉదయాన్నే చక్కగా నిద్రలెగవండి. చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. బయట కూడా మంచిగా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకోండి. వాకిలికి వేపాకు తోరణాలు కట్టండి. నార్మల్ పండుగ రోజుల్లో మామిడి తోరణాలు కట్టుకుంటాం, కానీ అమావాస్య రోజు మాత్రం వేపాకు తోరణాలు కట్టుకోవాలి. వేపాకు తోరణాలు కట్టుకున్న తర్వాత చక్కగా ఇల్లు కూడా ఉప్పు నీరు, అంటే కాస్త నీటిలో ఉప్పేసి ఆ ఉప్పు నీటితో తుడవండి. దీనివల్ల ఇంట్లో ఉండే నెగిటివ్, చెడు, దుష్ట శక్తులు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. తరువాత ఇప్పటి నుంచి నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నేను చెప్పే ఈ పరిహారం అనేది మీరు సాయంత్రం పూట సంధ్యా సమయంలో ఆరు గంటల నుంచి పదకొండు గంటల లోపు చేసుకోవాలి. పగలైతే మీరు ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఎందుకంటే మనకి కార్తీక మాసం కాబట్టి శివుని చిత్రపటానికి చక్కగా మంచిగా ఇష్టమైన శివు శివయ్యకి ఇష్టమైన పూలు ఉంటాయి కదండి, శంకు పుష్పాలు, మల్లెపూలు, సన్నజాజులు, తెల్ల జిల్లేడు, ఇంకా అంతేకాకుండా మారేడు దళం అంటే బిల్వపత్రము, వీటన్నింటినీ కూడా పెట్టుకొని మంచిగా శివకేశవులు ఇద్దరికీ కూడా పూజ చేసుకొని మంచిగా ఆవు నేతితో దీపారాధన చేసుకొని పాలు బెల్లాన్ని పెట్టుకొని లేదా పాలు బెల్లంతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించుకొని మంచిగా పూజ చేసుకొని మీ ఇంట్లో కనుక శివలింగం ఉంటే శివలింగానికి కూడా పాలతోటి, నీటితోటి, పంచామృతాలతోటి, తేనెతోటి, పంచదారతోటి అన్నింటితోటి అభిషేకం చేయండి. ఒకవేళ ఇవేవి కూడా కుదరలేదు అనుకుంటే కనీసం కాసిన నీళ్లతోనైనా కూడా అభిషేకం చేసి నైవేద్యం పెట్టి దీపారాధన చేసి హారతిచ్చుకోండి. ఇక సాయంత్రం సంధ్యా సమయంలో ఏం చేస్తారు అంటే కనుక మొదటిగా మీరు ఒక తెల్లటి కాగితాన్ని తీసుకోండి. అర్థమైంది కదా? తెల్లటి కాగితాన్ని తీసుకొని ఆ కాగితం మీద ఎవరైతే మీ మీద పడి ఏడుస్తున్నారో వారి యొక్క పేర్లు రాయకుండా మీ మనసులో వారి పేర్లు అనుకొని వారి యొక్క ఏడుపులు తొలగిపోవాలి, మీకు ఏ కష్టం వచ్చిందో ఆ కష్టం తీరిపోవాలి అని చెప్పి రెండు మాటలుగా రాసేయండి. తెలుపు రంగు కాగితం మీద ఎరుపు రంగు ఇంకుతోటి రాయండి. ఈ విధంగా రాసిన తర్వాత అదే కాగితంలో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం రాళ్ళ ఉప్పు, కొన్ని ఆవాలు, నాలుగు ఎండు మిరపకాయలు, ఒక తెల్లటి గవ్వ కానీ నల్లటి గవ్వ కానీ, మనకి లక్ష్మీ గవ్వ లేదంటే నల్ల గవ్వలు దొరుకుతాయి కదా, నల్లటి గవ్వ ఒక గవ్వ, అంతేకాకుండా మూడు లవంగాలు, వీటన్నింటినీ కూడా వేసి పొట్లంలాగా చుట్టేసేయండి. వాటిని ఆ పేపర్లో ఇవన్నీ వేసి పొట్లం కట్టేసేయండి. పొట్లం కట్టిన తర్వాత ఇంటి బయటకు వచ్చేసేయండి. మీకు ఇంటికి దగ్గరలో ఉన్న ఏదైనా వేప చెట్టు, అది ఇంటి ఆవరణంలో ఉండకూడదు, ఇంటికి బయట ఉండాలి, దేవాలయం లోపల ఉండకూడదు. పూర్తిగా రోడ్ల పక్కన ఉంటాయి కదా వేప చెట్లు, అలా రోడ్ల పక్కనున్న వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి వేప చెట్టుకు మొదట కాసిన నీళ్లు పోసి వేప చెట్టును తాకి మూడు ప్రదక్షిణలు చేసుకొని ఈ యొక్క పొట్లం ఏదైతే ఉందో ఆ పొట్లాన్ని మీ తల పై భాగం నుంచి ఎడమ చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పుకొని ఆ యొక్క పొట్లాన్ని ఏం చేస్తారంటే వేప చెట్టు మొదట్లో పడేసేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు, చేతులు, మొహము కడుక్కొని ఇంటి లోపలికి రండి. దీనివల్ల మీకు అంటే వేప చెట్టు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. అంతేకాకుండా మీరు ఆ సమస్య రాశారు కాబట్టి ఆ సమస్య తాలూకా చెడు అంతా కూడా వెళ్ళిపోతుంది. ఎవరైతే మిమ్మల్ని మీ మీద పడి ఏడుస్తున్న ఆ యొక్క స్త్రీ ఏడుపు అనేది తొలగిపోతుంది. ఇందులో ఉండే గవ్వ మీ యొక్క దుష్ట శక్తులను, నకారాత్మక శక్తులను, కారాత్మక శక్తులను, చెడు ప్రయోగాలను అన్నింటినీ కూడా తిప్పి కొడుతుంది. పసుపు, కుంకుమ అనేవి కూడా మంగళకరమైనవి, దిష్టిని తీసుకువేసుకోవడానికి ఉపయోగపడేవి. నల్ల ఆవాలు కూడా దిష్టిని తొలగిస్తాయి. రాళ్ళ ఉప్పు కూడా నెగిటివిటీని తొలగిస్తుంది. కాబట్టి ఇందులో వాడిన ప్రతి వస్తువు కూడా చాలా అంటే చాలా శక్తివంతమైనవి. ఈ విధంగా మీరు దిగదుడిసి వేసుకున్నప్పుడు మీ మీద ఆవహించి ఉన్న చెడు ప్రయోగం, నరదిష్టి, నరఘోష అన్నీ కూడా వెళ్ళిపోతాయి. కాబట్టి తప్పకుండా అలా తీసివేసుకొని వేప చెట్టు మొదట్లో పడేసి ఇంటికి వచ్చేసేయండి. దీనివల్ల మీరు చాలా చాలా అన్ని రకాల సమస్యల నుంచి బయటపడతారు. మీరు అనుభవిస్తున్న ఏలినాటి శని దోషాలు, మీకు గురుబలం ఏదైతే తగ్గిందో ఆ గురుబలం కూడా పెరుగుతుంది. ఎందుకంటే రేపు గురువారం, గురువారం రోజు చేసుకుంటారు కాబట్టి ఇలా చేసుకొని ఈ చిన్న పరిహారం ద్వారా మీకున్నటువంటి ఎన్నో రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా సాయంత్రం ఈ పరిహారం చేసుకొని వచ్చిన తర్వాత అయినా లేదా చేసుకోక ముందైనా కానీ ఒక హారతి బిళ్ళను ఒక ప్రమిదలో వెలిగించుకొని మీ ఇంట్లో పెద్దవారి చేత కుంభరాశి వారందరూ కూడా తలపై భాగం నుంచి పైనుంచి కింద వరకు కూడా ఎడమ చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు నిప్పుతోటి దిష్టి తీసివేసుకోండి. ఈ విధంగా నిప్పుతోటి దిష్టి తీసుకువేసుకోవడం వల్ల మీ యొక్క నరదిష్టి ఏదైతే ఉంటుందో, మీ యొక్క బంధువులలో ఏడుపులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. చాలా చాలా నరదిష్టిలో ఉన్నారండి మీరు. ఈ యొక్క పరిహారాలు అనేవి ఈ అమావాస్య రోజు ఖచ్చితంగా చేసుకోండి. లేదా ఎర్ర నీళ్ళైనా కానీ తిప్పివేసుకోండి. ఈ ఎర్ర నీళ్ళు తిప్పివేసుకోవడం వల్ల కూడా చాలా రకాల సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా ఆ నరదిష్టి, నరఘోష, ఆ కన్నుల ఏడుపులు, ఎవరైతే కిలాడి స్త్రీలు మీ మీద పడి ఏడుస్తున్నారో వారి ఏడుపులన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా ఇంటికి కూడా ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు బూడిద గుమ్మడికాయ ఒకటి తీసుకొని బూడిద గుమ్మడికాయ మీద హారతి కర్పూరం బిళ్ళను వెలిగించి ముద్ద కర్పూరం బిళ్ళను మీరు ఆ యొక్క ఇంటి బయటకు వెళ్ళి ఇల్లు అంటే ఇంటికి పైనుంచి కింద దాకా మూడు సార్లు ఎడమ చేతి వైపు, మూడు సార్లు కుడి చేతి వైపు తిప్పేసేసి ఆ గుమ్మడికాయను పగల కొట్టేసేయండి. దానివల్ల ఇంటికి ఉన్న నరదిష్టి, నరఘోష, ఇంట్లో వాళ్ళకి ఉన్న నరదిష్టి, నరఘోష కూడా తొలగిపోతుంది. ఇది కూడా సాయంత్రమే చేయాలి. అంతేకాకుండా సంధ్యా సమయంలో ఒక పచ్చటి నిమ్మకాయను తీసుకొని దాన్ని నిలువుకి కోయండి. కోసి ఒక దాని మీద పసుపు, ఒక దాని మీద కుంకుమ రాసి గడపకి రెండు పక్కలా పెట్టి ఆ నిమ్మ బద్దల మీద రెండు కర్పూరపు బిళ్ళలు అటొకటి ఇటొకటి పెట్టి ఆ కర్పూర బిళ్ళను వెలిగించండి. దీనివల్ల కూడా మీ ఇంట్లో ఉండే చెడు అంతా కూడా బయటికి వచ్చేసేసి ఇల్లంతా కూడా పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇల్లంతా కూడా ఆ నెగిటివిటీ అనేది కోల్పోతుంది, దిష్టి అనేది పోతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేయకపోయినా పర్లా, కనీసం ఒక రెండైనా కానీ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకు ఇంత ప్రత్యేకంగా చెప్తున్నాను అంటే కనుక ఇటువంటి రోజు మళ్ళీ రావాలి అంటే ఒక సంవత్సరం పడుతుంది కార్తీక అమావాస్య మళ్ళీ రావాలి అంటే. కాబట్టి ఈ సంవత్సర కాలమంతా కూడా ఎటువంటి దోషాలు, జాతక దోషాలు, అపమృత్యు దోషాలు, నరుల దిష్టి, నరఘోష, ఎవరైతే చెడు మనుషులు మీ మీద పడి ఏడుస్తూ ఉన్నారో, ఎవరైతే చెడు ప్రయోగాలు చేయాలి అని చెప్పి చూస్తున్నారో అటువంటి వారి యొక్క ఏడుపులు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవాలి అంటే కనుక ఖచ్చితంగా మనం చేయాల్సింది మనం చేసుకోవాలి. తర్వాతనే భగవంతుని మీద భారం వేయాలి. అంతేకాకుండా ఈరోజు కుదిరితే శివాలయంలో అర్చన చేయించుకోండి, అన్నంతోటి అభిషేకం చేయించండి. అన్నంతోటి అభిషేకం చేయించడం వల్ల చాలా వరకు కూడా చెప్తున్నాను కదా, చాలా వరకు కూడా కర్మలు, దిష్టి దోషాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయండి. మీరు ఏదైతే బోలాశంకరుణ్ణి అన్నంతో అభిషేకం చేసి అడుగుతారో ఆ వరం ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. అర్థమైంది కదా? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.